నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మనది డెఫినెట్ గా సోల్స్ కనెక్షన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా అని చెప్తూ ఉంటారు. సోల్ తో కనెక్ట్ అయి ఉంటారు. ఏ సంబంధమైనా దానికి ఆత్మ సంబంధం ఉంటేనే వాళ్ళు కలుస్తారు. ఈవెన్ అసలు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఐ కాంటాక్ట్ కూడా మనకు సంబంధం ఉన్న వ్యక్తులు మాత్రమే మనం చూస్తాము అని చెప్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. Is it సో అని అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> ఆ!
సో మనకి బాగా దగ్గరగా, మన మనసుకి దగ్గర అయిన ఆ సోల్ కానీ ఆ వ్యక్తి కానీ దూరం అయినప్పుడు తట్టుకోవటం డెలికేట్ హార్ట్ వాళ్ళకి డెఫినెట్ గా చాలా చాలా కష్టం. ఎవరికైనా కష్టమే, ఇంకా సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి ఇంకా కష్టం.
హ్మ్.
కొంతమంది అయితే ఏళ్లకు తరబడి అదే దాంట్లోనే they will be stuck కదా.
హ్మ్. అవును.
వాళ్ళతోటి ఆ సోల్ తోని కనెక్ట్ అవ్వటం అనే ప్రక్రియ ఏదైనా ఉంటుందా అసలు? అంటే అది హార్మ్ఫుల్ కాకుండా అసలు ఉంటుందా ఇట్లాంటిది?
హ్మ్.
ఎందుకంటే ఒకసారి చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక బాడీని తీసుకుని అది ఆ మళ్ళీ సోల్ వచ్చేస్తుందా?
ఉంటుంది.
ఇట్లా రకరకాల డౌట్స్ వస్తాయి కదా.
హ్మ్.
అసలు మనకి ప్రియమైన వ్యక్తులు ఒకవేళ మన నుంచి దూరం అయితే కనుక వాళ్ళతో ఎలా కనెక్ట్ అవ్వాలి?
హ్మ్. హ్మ్. చాలా మనసుకి చాలా హత్తుకునే ప్రశ్న పద్మిని ఇది. ఎందుకు అనంటే నేను చాలా కష్టంలో ఉన్నప్పుడు, అసలు ఈ కష్టాల నుంచి నేను ఎలా బయటికి రావాలి నాకు అర్థం కానప్పుడు, ఎవరు నాకు హెల్ప్ చేస్తారు? ఎవరినన్నా హెల్ప్ అడుగుదామా అని అన్నా కూడా ఇదిమిత్తంగా వాళ్ళ సహాయం ఎంతవరకు కావాలో కూడా నాకే తెలియదు. ఎందుకంటే నేను చాలా లోతుల్లో ఉన్నాను. ఎవరినైనా హెల్ప్ అడిగితే వాళ్ళకేమైనా ఇబ్బంది అవుతుందా నాకు హెల్ప్ చేసినందుకు అని అదొక భయం. మళ్ళీ మళ్ళీ మనం ఎలా మొహం చూపించుకోగలుగుతాము అని ఒకటి. రెండోది ఏంటంటే ఎవరిదైనా సహాయం అడిగితే వాళ్ళు చెయ్యను అని అంటే మనం చాలా బ్యాడ్ పొజిషన్లో ఉన్నామని వాళ్ళకి తెలుస్తుంది కదా. ఈ రోజు ఉన్న గౌరవం మళ్ళీ రేపు అక్కడ పొందగలుగుతామా అని ఇలాంటి చాలా డైలమాలో నేను ఉన్నప్పుడు ఒకళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు నాతో చెప్పారు, నేను మా నాన్నగారిని చాలా నమ్ముతాను Sravanthi, మా నాన్నగారే నన్ను నుంచొని నడిపిస్తున్నారనే భావన నాకు ఉంటుంది. ఏదైనా కావాలంటే చేసేయాలి నాన్న మీరు అని అనేస్తాను.
కాబట్టి నాకు ఆ పని అయిపోతుంది అని చెప్పారు ఆంటీ. అది నాకు మనసుకి చాలా హత్తుకుందనమాట. ఓహో! మా నాన్నకు కూడా నేనంటే చాలా ప్రేమ కదా.
అప్పటికే
ఆ! అప్పటికి లేరు నాన్న, అప్పటికి అమ్మ లేదు, నాన్న కూడా లేరు. సో నాన్నకి మేమంటే చాలా ఇష్టం, తప్పకుండా ఆ నాన్న మాకు హెల్ప్ చేస్తారు అనేది బీజం పడింది అనమాట. అప్పటి నుంచి ఇంకా ప్రతిదీ మా నాన్న ఎదురుగా ఉన్నట్టే నేను చెప్పుకునేదాన్ని. ఇలా ఉంది నాన్న పరిస్థితి, ఇలా ఉంది అంటే చాలా పెద్ద మొత్తంలో నాకు విపరీతంగా నేను మధ్యలో ఉండి వేరే వాళ్ళకి డబ్బు ఇప్పించినప్పుడు అది చాలా పెద్ద మొత్తం, నేను ఎలా తీర్చగలుగుతాను, నేను తీర్చలేను, నేను చాలా కష్టంలో ఉన్నానప్పుడు అన్నప్పుడు మా నాన్నగారు నాకు కలలో కనిపించారు. కలలో కనిపించి ఏంటమ్మా ఇది అని అడిగారు. నేను ఇలా పడుకుని ఉన్నానట. నన్ను అడిగారు మా నాన్నగారు, ఏంటమ్మా ఇది అని అంటే, నాన్న నేను చేయలేదు ఈ అప్పు, నాది కాదు, నేను తీసుకోలేదు వాళ్ళ దగ్గర, నేను మధ్యలో ఉండి ఇప్పించాను అని నేను చెప్తే, సరే అయితే చూద్దాము అని అనడము, అన్న సిక్స్ మంత్స్కి నాకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోవడం, ఒక్క రూపాయి కూడా నేను కట్టకుండా మళ్ళీ solve అవడం అవుతుంది, పట్టింది, సాల్వ్ అయింది.
బా it took some time, ఒక ఆరు నెలల సమయం పట్టింది, బట్ సమస్య అనేది సాల్వ్ అయింది. రైట్.
అట్లా మనము సోల్తో అలా కనెక్షన్ ఏర్పరచుకోవాలి. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ మన కోరిక ధర్మబద్ధమైంది ఉండాలి ఒకటి. రెండోది మనం ధర్మంగా నడవాలి అనే ఆలోచన మనకి ఉంటే గనక సోల్ తొందరగా కనెక్ట్ అవుతుంది. మీకు ఇంకొక ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను. ఇప్పుడు ఇది టైం పట్టింది కదా, తర్వాత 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 బాగా ప్రతిదీ ఇంకా డిపెండ్ అవ్వడం నాన్నతో అనమాట. నేను నీకు గుర్తుందా ఇన్స్టాలో ఒకటి పాటకి నేను చేశాను, అదే సినిమాలో గాణగాపురంలో కాదు, ఇంటికి వచ్చాక రాజీ మూవీలో ఇది ఈ పాట గుర్తులేదు కానీ అర్థం ఏంటంటే, ఈ కష్టాన్ని కూడా దాటించేసే నాన్న, చాలా ఉంగ్లీ పక్కడికి తూనే చల్నా సిఖాయా అని చెప్పి, అంటే నా వేలు పట్టుకొని నడిపించావు కదా నాన్న, చాలా ఎత్తుల్ని దాటించావు, మా దా అంటే ఆ అడ్డంకులన్నీ తొలగించావు, దీన్ని కూడా నువ్వే చేయి నాన్న అని ఉంటుందన్నమాట.
గాణగాపురంలో కదా, చూసాను.
ఆ పాట చేస్తూ నేను లోన్ శాంక్షన్ కావాలి అని చెప్పి మా నాన్నగారికి దండం పెట్టుకోవడము, అది లోన్ శాంక్షన్ అయింది ఒకటి. రెండోది చాలా అర్జెంటుగా బిల్డర్కి మేము అమౌంట్ ఇవ్వాల్సి వచ్చింది. నా అమౌంట్ అంతా కూడా ఒక దగ్గర స్టక్అప్ అయిపోయింది. నేను ఖచ్చితంగా బిల్డర్కి నేను ఇవ్వాలి, నాన్న ఎట్లయినా సరే నేను ఇవ్వాలి అని అని నేను అనుకున్నప్పుడు మా నాన్నగారు కల్లో కనపడ్డారు. ఇది మాత్రం చాలా నాకు నమ్ముతాను నేను, సోల్ మనకి కనెక్ట్ అవుతారని చెప్పి. మా నాన్నగారు ఏం చేశారంటే బస్సులో వచ్చారట. నేను బస్ స్టాండ్లో నుంచున్నాను, మా నాన్నగారు బస్సులో వచ్చారు, కవర్లో అమౌంట్ పెట్టున్నారు, పెట్టి నా చేతికిచ్చారు. నాకు అది ఖచ్చితంగా అంత అమౌంట్ కావాలి, నా చేతికిచ్చారు. ఇచ్చి ఇప్పటికి నేను ఇదే సర్దుబాటు చేయగలుగుతానమ్మా అని ఒక మాట అన్నారు పద్మిని.
ఇది నేను మా అమ్మని కించపరచడానికి నేను చెప్పట్లేదు ఎవరికి. మా అమ్మ ఎంత అమాయకంగా తన వాళ్ళని నమ్మింది, ఎంత అమాయకంగా తన పిల్లల కంటే కూడా అయ్యో నా వాళ్ళకి నేను హెల్ప్ చేస్తే ఇవాళ కాకపోతే రేపు మంచి జరుగుతుంది కదా అని చెప్పి నమ్మి చేసింది మా అమ్మ.
ఉమ్.
ఆ ఎంత అమాయకురాలో, ఆ అమాయకత్వానికి ఎప్పటికీ కూడా అయ్యో అమ్మ ఇంత అమాయకురాలు, ఎందుకు ఇట్లా అమాయకత్వంగా ఉంది అనేది ఎప్పుడు బాధపడతాను. అంటే మా నాన్నగారు ఆ డబ్బు నా చేతికిచ్చి, నువ్వు అమ్మని ఎక్కువగా నమ్మావు, నన్ను నమ్మలేదు, ఏం చేస్తావు అని అన్నారు.
ఉమ్.
అంటే అది కాదు నాన్న అంటే, సరే సరేలే ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ నేనైతే ఇప్పటికి ఇది అరేంజ్ చేయగలుగుతాను అని చెప్పి ఇచ్చేసి వెళ్ళారు.
ఉమ్.
మీరు నమ్మండి, అందులో సగం అమౌంట్ నాకు రిటర్న్ ఇవ్వాల్సిన వాళ్ళు రిటర్న్ ఇచ్చారు. ఓకే, ఇంకొక సగం అమౌంట్ ఏదైతే మేము బ్యాక్ అదేంటి గవర్నమెంట్ నుంచి నాకు డబ్బులు రావాలో, అంటే మీకు చెప్పాను కదా మన ప్రాపర్టీ అదేంటి రోడ్ ఎక్స్టెన్షన్లో తీసుకున్నారని చెప్పి, ఆ రోడ్ ఎక్స్టెన్షన్కి ఎంతైతే డబ్బులు ఇవ్వాలో గవర్నమెంట్ ఇచ్చింది Padmini with in three days.
ఉమ్. um. ఉమ్.
అంటే చూడు అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయింది వర్క్.
యా అక్క.
సోల్ని కనెక్ట్ చేసుకోవడము అని అంటే ఏంటంటే మనకున్న బాధని తప్పకుండా వాళ్ళకి చెప్పుకోవడం.
చెప్పటం వింటోంది ఆ సోల్ అని, లేకపోతే వారు వింటున్నారు, వారు ఖచ్చితంగా మన సమస్యను సాల్వ్ చేస్తారు అనేది మనం అనుకోవాలి.
వింటారు,
అలాగే అసలు ఈ సమస్య సాల్వ్ చేయడం అనేది పక్కన పెడితే మిస్ అవ్వటం అనేది కూడా ఉంది కదా ఇంకొక యాంగిల్.
అవును, అవును
వాళ్ళు లేకుండా ఉండలేకపోతున్నామనే తత్వం కూడా ఉంటుంది.
అవును
ఒక తల్లికి బిడ్డ దూరం అయితే ఆ తల్లి తట్టుకోలేదు, ఆ బిడ్డ ఎక్కడుందో, ఎలా ఉందో, ఎలా ఉందో, ఎట్లా, ఎందుకు జరిగిందో అని బాధపడుతుంది.
అవును
ఆ కనెక్షన్ ఎలా ఏర్పరచుకోవచ్చు?
ఆ కనెక్షన్ ఎలా ఏర్పరచుకోవచ్చు అని అంటే, ఇప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా మీరు పిల్లల్ని కనే పరిస్థితుల్లో ఉంటే కనుక you can invite them. మీరు మళ్ళీ జన్మను అందుకోండి అని చెప్పి మీరు ఇన్వైట్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు ఎందుకు మాకు దూరం అయ్యారు అన్నది మీరు కనుక ఒకవేళ ఒక ఒక సరైన రీజన్ కోసం గనక మీరు దూరం అయితే గనక ఆ రీజన్కి మీరు మీరు రీచ్ అయ్యగలిగారు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పద్మిని, జస్ట్ బర్త్ తీసుకొని వచ్చేసేయండి మీకు మోక్షం అనేది ఉంది అని చెప్పి ఉంటుంది. అర్థమైందా నీకు నేను చెప్పింది?
అర్థమైంది.
అప్పుడు అప్పుడు ఇన్వైట్ చేయగలగాలి ఒకటి. రెండేంటంటే ఒక ఎదిగిన తర్వాత కనుక చాలా ఎదిగిన తర్వాత
చాలా ఎదిగాడు, ఇప్పుడు ఇరవయో ఇరవై ఐదేళ్ళు వచ్చేసాయి, అప్పుడు
అప్పుడు దూరం అయ్యారు అని అంటే గనక వాళ్ళు ఏ మిస్టేక్ చేసి దూరం అయ్యారు. ఇప్పుడు మనం ఎన్నో చూస్తున్నాం, రీల్స్ చూస్తున్నాం, రీల్స్లో విపరీతంగా నడిపేసి మొన్నేమో కార్లో లోయలో పడిపోయారు ఒకళ్ళు, మొన్నేమో స్కూట్ రీల్స్ రోడ్డు మీద చేస్తూ ఒకళ్ళు ఇదైపోయారు.
సెల్ఫీ తీసుకుంటూ.
అలాంటి మిస్టేక్ చేసినప్పుడు ఆ సోల్కి రిగ్రెషన్ ఉంటుంది, చాలా తప్పు చేశాము అనే బాధ ఉంటుంది.
అలాంటి బాధ నుంచి తొందరగా బయటికి వచ్చి మీరు ఎక్కడన్నా పుట్టండి మళ్ళీ అని చెప్పి చెప్పాలి.
అని చెప్పాలి.
మనం వాళ్ళకి కనెక్షన్ ఏర్పరచుకొని మనం అలా చెప్పాలి. ఆ ఇంకొకటి ఏంటంటే మీకు ఎవరైనా పిల్లలు కలగాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇంకా పిల్లలు పుట్టలేదు, వాళ్ళు కూడా సోల్ని ఇన్వైట్ చేయాలి. మీరు నైట్ అయిపోయిన తర్వాత కాపురం చేసిన తర్వాత అయినా ముందైనా కూడా, ముందైతే చాలా మంచిది. అంటే భార్యాభర్తలు సృష్టి కార్యం అనే దాని ముందు మీరు సోల్ని ఇన్వైట్ చేయాలి, మంచి సోల్ రావాలి అని చెప్పి.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ చక్కగా స్నానం చేయాలి, కుదిరితే కనుక దండం పెట్టుకోవాలి భగవంతుడికి. అలాగే సోల్ని ఇన్వైట్ చేయాలి. ఇన్వైట్ చేసిన తర్వాత మీరు చూడండి, ఒక్క త్రీ మంత్స్ చేసి చూడండి, ఏ ఐవీఎఫ్లు అక్కర్లేదు. అంత అంత చాలా దూరంగా ఉంది అని అనుకున్నవి కూడా తప్పకుండా కన్సీవ్ అవుతారు. అలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే కూడా కన్సీవ్ అవుతారు. అంటే ఈ సోల్ని పిలిచే వాటిలో ఏ కష్టాలు ఉంటే అసలు మనం పిలవాలి, సోల్ని మనం అడగాలి అనేది, ఎవరిని అడగాలి అనేది మీరు చూడండి ఒకసారి. మనం ఫస్ట్ పిల్లలు పుట్టని వాళ్ళని ఒకటి అడగాలి. రెండోది ఏంటి అని అంటే కన్సీవ్ అయిన తర్వాత కూడా మీరు లోపలున్న సోల్తో మాట్లాడగలగాలి. ఆరోగ్యంగా ఉండు, నీకు సరిపోతుందా తిన్నది, నీకేమైనా కారం అనిపిస్తుందా, లేదు అంటే కనుక నీకు ఇంకా ఏం తినాలనిపిస్తుంది, భగవంతుడితో చక్కగా మాట్లాడు, మంచి టైంలో పుట్టేటట్టుగా చూడమని చెప్పి భగవంతుడిని కోరుకో, ఇలాంటివన్నీ మనం మాట్లాడుతూ ఉండాలి. అండ్ మోర్ ఓవర్ ఎక్కువగా భగవంతుడికి సంబంధించిన పాటల్ని వింటే కనుక చాలా మంచిది. మీరు ప్రవచనం వినండి, అవి వినండి, వాటన్నిటికంటే కూడా భగవంతుడిని కీర్తిస్తున్న కీర్తనలు వింటే లోపల సోల్కి చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది, చాలా హెల్దీగా పుట్టడం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు అనమాట. అదొకటి. రెండు ఏంటంటే మీకు చాలా కష్టంలో ఉన్నప్పుడు మీకు అమ్మా నాన్నలు దూరం అయితే కనుక, మాలాగా లేదు నాన్న ఒక్కరే దూరం అయ్యారు, లేకపోతే అమ్మ ఒక్కతే దూరం అయింది అని అంటే కనుక, ఫస్ట్ దూరమైన వాళ్ళ సోల్తో మీరు మాట్లాడి మాకు హెల్ప్ చేయండి నాన్న, మాకు హెల్ప్ చేయండి అమ్మ అని చెప్పి అడగండి. ఒకవేళ అమ్మా నాన్నలు ఇద్దరు దూరం అయ్యారు, నన్ను చాలా మంది అడిగే క్వశ్చన్, మీరు మీ నాన్నగారిని గుర్తు చేసుకుంటారు, మీ అమ్మగారిని ఎందుకు గుర్తు చేసుకోరు? ఎందుకు గుర్తుంటుంది అమ్మ, గుర్తు లేకుండా అసలు మర్చిపోతే కదా అమ్మని. కానీ నాన్నని ఎందుకు చేయమంటాను అని అంటే, మేము ముగ్గురము ఇక్కడ ఉండి చాలా సందర్భాల్లో చాలా విషయాలు మా డాడీ దగ్గర దాచాం, మా నాన్నగారి దగ్గర దాచాం. సో దానికి సారీ చెప్తూ, అప్పుడు అలా చేశాం నాన్న, ఆహ్, వయసొచ్చింది, హోష్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇది నాన్న దగ్గర దాయకూడదని తెలుసు. కానీ దాయాల్సిన పరిస్థితుల్ని అధిగమించలేక దాచిన విషయమే అని చెప్పి మా నాన్నగారికి ఎప్పుడు కూడా మేము ఆహ్, సారీ చెప్తూ ఉంటాం ఖచ్చితంగా. సో, అందుకని నాన్నతో ఎక్కువగా మాట్లాడటం అన్నమాట. జనరల్‌గా ఇప్పుడు ఎవరైనా వచ్చి ఆహ్, నీకు అలా చేయాలని నాకు లేదు. ఆ టైంలో అలా చేసేసాను. I am sorry అని చెప్పి నువ్వు రెండు చేతుల్లో పట్టుకున్నావు అనుకో, ఖచ్చితంగా నువ్వు ఆ పని చేస్తావా చేయవా?
ఎంతో కొంత కరుగుతాం కదా, వద్దు పోనీలే అని అనిపిస్తుంది.
ఆ! ఆ! ఆ!
రైట్.
అట్లా సోల్ తొందరగా మనకి రెస్పాండ్ అవుతుంది.
సో కమ్యూనికేట్ చేయాలి. లేదు కదా అంటే భౌతికంగా ఒక శరీరం లేదు కదా, ఉందో లేదో అని కాకుండా ఆ సోల్తో మనకి నచ్చినటువంటి ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించిన సోల్తో ఖచ్చితంగా కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేస్తే కనెక్ట్ అవుతారు.
కమ్యూనికేట్ చేయాలి. అవుతారు.
ఉమ్.
ఇంకోటి యూనివర్స్‌కి వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు అనేది మాకు ఏదైనా ఒక సిగ్నల్ చూపించు.
ఉమ్.
నేనేమడుగుతా అనుకుంటానో తెలుసా? ఏదన్నా నేను అనుకున్నప్పుడు అది అవునా? కాదా? అని నాకు డౌట్ ఉంటే వెంటనే నాకు కాకి అరుపు వినపడుతుంది.
ఉమ్. ఉమ్.
కాకి అరుపు వినపడుతుంది. ఆహ్, అంటే ఎంత కనెక్ట్ అయిపోయానంటే నేను ఆ కాకి అరుపుతో మా నాన్నగారు అవునని చెప్తున్నారా? కాదని చెప్తున్నారా కూడా నాకు అర్థమవుతుంది.
<laughs> బా right
no అంటున్నారా? యెస్ అంటున్నారా? అనేది కూడా నా మనసుకి టచ్ అవుతుంది. ఖచ్చితంగా hundred percent whether it is yes or no అనేది నేను తెలుసుకోగలుగుతాను.
right
అంటే మీరు కూడా అలా కనెక్ట్ చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీకు కూడా యూనివర్స్ మీకు help చేస్తుంది.
right right end of the day దీనికి టెక్నిక్ కమ్యూనికేట్ చేయటమే, మాట్లాడటమే అనేది అర్థమైనటువంటి విషయం.
కమ్యూనికేట్ చేయడం. హ్మ్. మాట్లాడడం.
రైట్ అక్క, మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ తో పాటు ఎట్లా చేసుకోవచ్చు అంటే దానికి ఒక డెఫినెట్ గా చాలా వ్యాలిడ్ గానే చెప్పారు.
హ్మ్.
Emotional connect is is the key అని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా అలాంటి సోల్స్ మీకు మీకు బాగా ప్రియమైన సోల్స్ వెళ్ళిపోయినప్పుడు డెఫినెట్ గా వాళ్ళతో.
ఆ!
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<chuckles>
కృతజ్ఞతలు అక్క. నమస్తే.
హ్మ్.